హాయ్ అండి. ఈరోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇందులో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రం మీతో షేర్ చేశాను. ప్రతిదీ కాకుండా సైడ్ జాయింట్స్, పైపింగ్ అలాంటి చిన్న చిన్నవి అనమాట. పైపింగ్ కోసం మీరు ఎలాంటి క్లాత్ తీసుకున్నా పర్లేదు, కానీ క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ అస్సలు పనికిరాదండి, షేప్ అనేది రాదనమాట. సో అందుకే నేను క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకుంటున్నాను. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని ఇక్కడ ఏమైనా కోరాస్ ఉంటే కట్ చేసేసేయండి. ఈ కోరాస్ ఉండటం వల్ల మనకి పట్టినట్టుగా వస్తుంది అనమాట. సో రెండోది కూడా అంతే. మొత్తానికి మీకు నెక్ డీప్ని బట్టి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు తీసుకుని ఒక పీసులో ఉన్న క్రాసు ఇంకో పీసులో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా జాయింట్ అనేది పడుతుంది. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది వచ్చేసి నార్మల్ పైపింగ్ అండి, ఇన్విజిబుల్ పైపింగ్ అయితే కాదు. ఇలా చక్కగా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా మొత్తం కూడాని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదంతా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మనం బాడీ పార్ట్ అయితే రెడీ చేసేసుకున్నామండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. బాడీ పార్ట్ని షోల్డర్ దగ్గర జాయిన్ చేసేసుకుంటాం కదా. జాయిన్ చేసుకున్న తర్వాత మీరు ఎడమ చేతి వైపు నుంచా కుడి చేతి వైపు నుంచా ఎటు స్టార్ట్ చేసుకున్నా కూడా పర్లేదు. ఇప్పుడు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను, అంటే కాజా పట్టి వైపు నుంచి అనమాట. మీరు కావాలనుకుంటే ఉక్సు పట్టి నుంచి కూడా ట్రై చేసినా పర్లేదు. నేను ఎడమ చేతి వైపు నుంచి ట్రై చేస్తున్నా, అదే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ నెక్ అండి, మూలల నెక్ అంటారు కదా అది. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఈ కార్నర్ వచ్చిన చోట సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మనం ఏదన్నా ఒక సూది సహాయంతో ఇలాగే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ లీఫ్ షేప్ వచ్చింది, సాగదీయకూడదు. సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక లైట్గా వచ్చింది, ఓకేనా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఎక్కడా సాగదీయకుండా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా వచ్చేసిందండి. క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాలేదు. ఎండింగ్లో ఫోల్డింగ్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట ఆ కార్నర్ దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. అప్పుడు సన్నగా వస్తుంది మీకు. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే సన్నగా వస్తుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి ఫోల్డింగ్ చేసి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మళ్ళీ ఇటువైపుకి తిప్పండి. ఇలా ఇలా తిప్పుకుని కుట్టుకుంటూ వెళ్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం కూడా అంతేనండి, నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలాగనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఎంత బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది, చాలా నీట్గా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను చెప్పినట్టు చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా మళ్ళీ ఇటువైపు కూడా స్టార్ కదా, మరి ఇటువైపుకి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఎడ్జ్కి వచ్చేసరికి థ్రెడ్ని కట్ చేసేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా లోపలికి పెట్టేసుకోండి. రెండో వైపు కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి, హెమ్మింగ్తో పని లేకుండా. లేదనుకుంటే లేదు మా కస్టమర్లు ఒప్పుకోరు అనుకుంటే ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇటువైపుకి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూడండి నేను ఎలాగేస్తున్నానో స్టిచ్ అనేది అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి నీట్గా. రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉండాలి. ఇలా రెండు షోల్డర్స్. ఇప్పుడు మనం తీసుకున్న రెడీ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్స్, ఇవి వచ్చేసి మనం ఇక్కడ నీట్గా పెట్టేసుకుని చూడండి ఐరన్ చేసుకుంటే లుక్ అనేది బాగా కనిపిస్తుంది మీకు. స్టార్ నెక్ అనమాట ఇది. మూలల దగ్గర పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది లీఫు, ఫ్రంట్దేమో లీఫ్, వెనకాలేమో స్టారు. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్. ఏదైనా సరే బ్యాక్ బ్యాక్ రావాలి, ఫ్రంట్ ఫ్రంట్ రావాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలాగా ఇలా ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక కుట్టుతోటి ఆపకూడదు. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందని చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అంతేనండి. సేమ్ అలాగే మనకి ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే. ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ మీరు జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేసుకోకూడదు. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, పర్ఫెక్ట్గా రాదనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. తర్వాత వచ్చేసి arm loose, hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసింది ఆర్మ్ లూజ్ అనేది. మనం కటింగ్ ఎలా చేసామో అలా వచ్చింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే. ఈ నడుము దగ్గర కూడా ఇలా పట్టేసుకుని ఇలాగా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా రఫ్ ఇచ్చేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇంకొక కుట్టు, మొత్తానికి మూడు కుట్టు వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి విప్పుకున్నా కూడా అవతల వాళ్ళు బాగుంటుంది అనమాట. అంటే మరి ఏం కుట్లు లేకపోతే ఇబ్బంది కదా వాళ్ళకి, అందుకని. మళ్ళీ కార్నర్కి ఇంకొక స్టిచ్ వేయండి, బాగా కార్నర్కి. బాగా కార్నర్కి స్టిచ్ వేసేసుకుంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది ఇక్కడ. తర్వాత వచ్చేసి రెండోది. ఈ రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి.
హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేయండి. మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలండి. మనం కటింగ్లో వేసుకున్నా కూడా మళ్ళీ స్టిచ్చింగ్లో కూడా వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఇలాగా ఇలాగా మార్కింగ్ వేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా అయిపోయిందండి. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి చక్కగా. ఎడ్జ్కి ఇంకో కుట్టు వేసేసుకోండి లాస్ట్గా ఫైనల్గా ఎడ్జ్కి, ఇలా ఎడ్జ్కి అనమాట. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా పెడతాను ఫ్యూచర్లో. ఇలాగ నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt అనమాట. సో ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. వేసుకుంటే బాగుంటుంది.